హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే Best tips అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ వాటర్ bottle చూపిస్తాను కదా, ఇలాంటి బాటిల్స్ అయితే మళ్ళీ మనం యూజ్ చేయం కదా. సో ఇలాంటి వాటితో మనమైతే చక్కగా ఇక్కడ ఇలాగా reuse చేసుకోవచ్చు అనమాట. పైన పార్ట్ని ఇలా కట్ చేసేసి మనం పొడవు పొడవుగా ఆరేసేటివి, ఎక్కువ గాలి వచ్చే ప్లేస్లో ఆరేసిన వాటిని అయితే ఈ క్లిప్తో పని లేకుండా ఆరేసుకోవచ్చు వాటికి పెట్టుకొని. తర్వాత అయితే మనము చీరలు అయితే పట్టు చీరలు ఇలా వెయిట్ ఎక్కువగా ఉండే చీరలను అయితే పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్క చీర ఇలాగా కబోర్డ్లో ఆర్గనైజ్ చేసుకుంటాము. కానీ ఎక్కువ స్పేస్ తీసుకుంటూ ఉంటాయి, కొన్నిసార్లు జారిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి ఒక బాటిల్ని తీసుకొని, అంటే ఇక్కడ డిజైన్ రింగ్స్ లాగా ఉంది కదా, ఇలాంటిదైతే మనకు కరెక్ట్గా ఈవెన్గా వస్తుందన్నమాట. ఒకవేళ మీకు ఎగ్గులు తగ్గులుగా వచ్చిందనిపిస్తే ఒక ఐరన్ బాక్స్ తీసుకొని కొంచెం హీట్ చేసుకొని మీరు వాటిని స్మూత్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాంగర్స్కి అయితే ఒక హ్యాంగర్ అంటే ఒక చీర పట్టిన ప్లేస్లో మనకి మనం ఎన్ని కావాలంటే అన్ని చీరలు పొడవుగా ఇలాగా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కొంచెం స్పేస్లోనే ఎక్కువగా, అంటే స్పేస్ సేవింగ్ ఐడియా అని చెప్పొచ్చు అనమాట. సో మనకైతే కొంచెం స్పేస్ ఉంది, బీరువాలో తక్కువ చీరలు పట్టే అంత స్పేస్ ఉంది, కానీ చీరలు ఎక్కువగా ఉన్నాయి అనేటప్పుడు ఇలాంటి ఐడియా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొకటి వచ్చేసి మనమైతే శారీస్కి ఇక్కడ కొంగు దగ్గర కానీ ఇలా పిన్నిస్ పెట్టుకుంటూ ఉంటాము. అదైతే పిన్నిస్ మామూలుగా బయటికి కనపడతా ఉంటుంది అనమాట. కొంతమందికి పెట్టుకోవడం రాదు కాబట్టి కొద్దిగా పెద్దగా పొడవుగా పెట్టుకుంటూ ఉంటారు, అది బాగా కనపడదు. కాబట్టి ఇలాగ నెయిల్ పాలిష్తో కలర్ చేసుకొని పెట్టుకున్నారంటే, అంటే మీరు ఏ శారీకి పిన్ పెట్టుకున్నా ఆ కలర్ శారీ మ్యాచింగ్ పెట్టుకున్నారంటే మంచిగా సరిపోతుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కొంచెం పలుచగా ఉండేటివి అయితే పోగులు లేసి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ఒక స్టిక్కర్ పిన్నిస్కి పెట్టేసి పెట్టుకోండి. మీకు ఎప్పటికీ కూడా మీరు పెట్టుకున్న టైంలో ఇలాగ స్టిక్కర్ ఉంటుంది కాబట్టి దాంట్లో పోగులు విరుక్కునే ఛాన్సెస్ ఉండవు అనమాట. నెక్స్ట్ వచ్చేసి శారీ ఫోల్డింగ్ అయితే కొంతమందికి చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇక జారుడు చీరలు లాంటివి అయితే పోతూ ఉంటాయి అన్నమాట. ఇలాగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఫోల్డ్ చేసి బ్లౌజ్ కూడా దాంతోపాటే పెట్టేసి పెట్టుకున్నారంటే నీట్గా ఉంటుంది, అసలు ఫోల్డింగ్సే ఊడిపోవు. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఇందాకలు కట్ చేసిన రింగ్స్ ఉన్నాయి కదా, సో అలాంటివి మళ్ళీ ఒక bottle కట్ చేసేసుకొని ఇదైతే చాలా మందికి చాలా రకాలుగా యూజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ నేనైతే ఒక ఐడియా చూపిస్తా ఉన్నాను చూడండి. మనకైతే చున్నీలు, స్కార్ఫ్లు రకరకాలుగా ఉంటాయి కదా, డ్రెస్ల మీద మ్యాచింగ్ అని చాలా కొనుక్కుంటూ ఉంటాము. కానీ వాటిని ఆర్గనైజ్ చేసేదానికి చాలా స్పేస్ తీసుకుంటూ ఉంటాయి. అసలు మడత పెడితే పెట్టిన మడత పెట్టినట్టుగా అస్సలు ఉండదు, ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటాయి, గలీజ్ అయిపోతూ ఉంటాయి, గందరగోళంగా కనిపిస్తాయి. ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నామని అంటే ఒకటే హ్యాంగర్కి మనం ఒక 10 రింగ్స్ వేసేసుకొని 10 చున్నీలు ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సీజన్లో అయితే మనకి ఎక్కువగా దోమల ప్రాబ్లం అనేది ఎక్కువ ఉంటా ఉంటుంది అనమాట. ఈవినింగ్ అయిందంటే చాలా ఇంట్లోకి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఎక్కువ గుడ్ నైట్ రీఫిల్స్ ఇవన్నీ పెట్టుకోవాల్సి వస్తుంది. మీకైతే ఎక్కువ దోమల ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. చిన్న చిన్న చీకటీగలు, పురుగులు లాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ అనమాట. ఆనియన్ పైన మొదలు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసి దాంట్లో ఇట్లాగా ఒక దూదిని పెట్టేసి మీరు ఏ ఆయిల్ అయినా పర్వాలేదు, ఆయిల్ నీమ్ ఆయిల్ అయితే ఇంకా బెటర్ అనమాట. దీపం వెలిగించండి, దోమలు బెడద అయితే చాలా వరకు రిలీఫ్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు అయితే రకరకాల స్పెట్స్ పెట్టుకుంటూ ఉంటారు కదా, ఇలాంటివి కొనుక్కుంటూ ఉంటారు. ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. తీరా బయటకు వెళ్ళే టైంకి వాళ్ళకి గుర్తురావు, మా ఎక్కడ పెట్టామా అని వెతుకుతూ ఉంటారు. ఒక్కోసారి పగిలిపోయే ఛాన్సెస్, విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఒకటి పాత బ్యాంగిల్ తీసుకొని ఇలాగా మీరు ఏదైనా హ్యాంగర్కి కానీ లేదంటే కీస్ పెట్టుకునే కీ హ్యాంగర్కి పెట్టుకున్నారని అంటే బయటికి వెళ్ళే టైంలో చాలా ఈజీగా ఐడెంటిఫై చేసుకుంటారు. వాళ్ళు వెతుక్కునే ప్రాబ్లం లేకుండా ఈజీగా తీసుకొని పెట్టుకుంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మనమైతే దోసపిండి ఆడించుకున్న తర్వాత ఫస్ట్ డే వేసుకున్న తర్వాత నెక్స్ట్ డేకి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా. అలాగా మనము కావాల్సినంత పిండి వాడుకునేదానికి తీసుకున్న తర్వాత దానిపైన ఒక 2 తమలపాకులను పెట్టేసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. దోసపిండి ఎన్ని రోజులు ఉన్నా కూడా పులవకుండా ఉంటుంది. చాలా బాగా వర్కౌట్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి మనము పాపడాలు కానీ లేదంటే ఏవైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఇలాగ నూనె అయితే నల్లగా అవ్వడము, ఇంకా ఏవైనా గింజలు లాంటివి ఉంటే కనుక అవి పడడం. నేను మజ్జిగ మిరపకాయలు వేపాను, దాంట్లో గింజలన్నీ రాలిపోయాయి అనమాట. దీన్ని డైరెక్ట్ ఫిల్టర్ చేస్తే గింజలు అయితే వస్తాయి కానీ కింద అడుగున ఉండే గసి లాంటిది నల్లదైతే రాదు, అట్లనే నూనెతో పాటు ఉండిపోద్ది కదా. అలాంటప్పుడు ఏదైనా కాటన్ కానీ లేదంటే ఒక టిష్యూ కానీ మీ ఇష్టం, అది ఏది కావాలంటే అదే ఇలాగ పెట్టేసుకొని మీరు ఇలాగ ఫిల్టర్ చేసుకున్నారనంటే మీకు నూనె అయితే అసలు అది ఫస్ట్ టైం యూజ్ చేయని ఆయిల్ లాగా, ఫస్ట్ టైం యూజ్ చేస్తున్న ఆయిల్ లాగానే కనపడుతుంది. చూడండి ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో. ఆ నల్లగా ఉన్న గసంతా కూడా కాటన్ పీల్ చేసుకుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఫిల్టర్ కాఫీ తాగే అలవాటు ఉంటే కనుక అది చాలా ఇష్టం అనిపిస్తూ ఉంటుంది కదా. ఎవరైనా సడన్గా వచ్చినా కూడా మీరు జస్ట్ ఒక 2 సెకండ్స్లో ఒక కాఫీ అయితే ప్రిపేర్ చేయొచ్చు. ఇలాంటిది ఒక చిన్న bottle తీసుకొని కొంచెం కాఫీ పౌడర్, షుగర్ మీకు కావాల్సినంత వేసేసుకొని కొద్దిగా వేడి నీళ్ళు పోసేసి బాగా షేక్ చేసేయండి. ఇలాగ షేక్ చేస్తే అది చూడండి ఎలా వచ్చిందో, మంచి ఫోమ్ లాగా వచ్చింది కదా. సో దాంట్లోకి అయితే మనం కాగబెట్టుకున్న పాలు పోసేసి ఒక్కసారి ఇలా అన్నామంటే అసలు ఎంత చక్కగా రెడీ అయిపోయింది చూడండి. ఫిల్టర్ కాఫీ ఎంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పెరుగు ప్యాకెట్లు అయితే బయట తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే ఇంట్లో పెరుగు ఏదైనా మిగిలిపోయినా కూడా మనకి ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీపాలు కానీ రాగి చెంబులు కానీ లేదంటే రాగి గ్లాసులు కానీ వాడే వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలా మిగిలిపోయిన పెరుగుతో అయితే చాలా బాగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా జస్ట్ పెరుగుతో. ఇంకొకటి పల్లీలు వేపుకునేటప్పుడు ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని వేపుకున్నారని అంటే పల్లీలు చక్కగా వేగుతాయి, మంచి టేస్ట్ ఉంటాయి. మనకి పల్లీలు పొట్టు తీసుకొని తినాల్సిన అవసరం లేదు, దానితో పాటే తినాలి. కాకపోతే కొంతమంది తీసుకునే వాళ్ళ కోసం ఈ టిప్ అనమాట. అప్పటికప్పుడు వేడి పల్లీలనే పొట్టు తీయాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా గరిటెలో వేసేసి చేసుకున్నారంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనకి చేతులు కాలకుండా ఉంటాయి, పొట్టు వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పిల్లలైతే బిస్కెట్ ప్యాకెట్లు కొన్ని తినేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అప్పుడు ఏంటంటే అవి మెత్తగా అయిపోవడము, స్మెల్ మారిపోవడము, లేదంటే చీమలు పట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వేస్ట్గా డిస్పోజల్ డబ్బాలు ఉంటాయి కదా, వాటిలో పెట్టుకున్నారంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనకి ట్యాబ్లెట్స్ అయిపోయిన తర్వాత ఇలాంటి షీట్స్ ఉంటాయి కదా, సో వీటిని అయితే బాగా రౌండ్గా ఇలాగా మొత్తం ఫోల్డ్ చేసేయాలన్నమాట. మంచిగా ఇలాగా చేసిన తర్వాత వీటిని అయితే మనం వాషింగ్ మిషన్లో ఏవైనా మందంగా ఉండేవి బెడ్షీట్స్ లాంటివి ఏవైనా కాటన్ ఎక్కువగా మందంగా మురికిగా ఉండి ఇలాంటివి వాష్ చేసుకుంటున్నప్పుడు దాంట్లో వేసుకున్నారని అంటే మనకి బట్టలు మురికంతా కూడా బాగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కొత్తగా సోప్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే ఆ సోప్ కవర్ బాగా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చాలా బాగా మంచిగా వస్తుంది. అలా కబోర్డ్లలో మనం బట్టలు పెట్టుకున్న ప్లేస్లలో ఆ సోప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ కవర్ని అయితే ఇలా పెట్టేసుకోండి. కబోర్డ్లో మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్ వెళ్ళిపోయింది ఇంకేం రావడం లేదనుకున్న టైంలో తీసేసేయండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇలా శారీస్కి అయితే మనము బ్లౌజులు దాంట్లోనే పెట్టుకుంటాం. పట్టు శారీస్ అయితే ఎప్పుడో ఒకసారి తీస్తూ ఉంటాం కదా. చూడండి ఇక్కడైతే హుక్స్ అనేవి రస్ట్ వచ్చేసాయి అనమాట. బయటికి రాలేదు కానీ లోపల లైనింగ్ అయితే పట్టేసింది. మీరు బ్లౌజ్ కుట్టించేటప్పుడే కొంచెం మంచి క్వాలిటీ హుక్స్ పెట్టమని ముందే చెప్పేసేయండి. ఇలాంటి ప్రాబ్లం అయితే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి కాబట్టి ముందే జాగ్రత్త పడడం బెటర్ అనమాట. ఇక్కడ చూసారు కదా, రస్ట్ అనేది మొత్తం బ్లౌజ్కి అంటుకునింది లోపల వైపు. ఇలా రస్ట్ వచ్చిన బ్లౌజెస్ ఏవైనా ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ అంటుకోకుండా ఉండాలంటే ఇలాగా ఒక టేబుల్ని తీసేసుకొని ఇక్కడ పైన అంటించేసుకోండి హుక్స్ పైన. లేదంటే మొత్తానికి తీపిచ్చి మళ్ళీ వేసుకోవడం బెటర్. ఇంకా అంత రిస్క్ తీసుకోలేము అనుకుంటే కనుక ఇలా చేసేయండి. ఇంకేంటంటే నెక్స్ట్ టైం అంటకుండా ఉంటుంది. ఇంకా బరువుగా ఉండే శారీస్ హ్యాంగర్కి తగిలిస్తే ఊడిపోతూ ఉంటాయి, జారిపోతూ ఉంటాయి ఒక్కొక్క పక్కకి. దానితో పాటు మనము పెట్టికోట్స్ బ్లౌజ్ కూడా మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలంటే ఇవి ఎప్పుడో ఒకసారి కట్టుకునేటివి కాబట్టి వాటికి సపరేట్గా పెట్టికోట్స్ తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలంటే కనుక ఇలాగ ఫోల్డ్ చేసుకొని హ్యాంగర్కి పెట్టుకోండి. మీరు ఎన్ని రకాలుగా వాటిని కదిపినా కూడా అస్సలు ఊడిపోదు హ్యాంగర్ నుండి. ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత నీట్గా ఉంటాయో. ఇంకా ఇలా హ్యాంగర్లకు కాకుండా షెల్ఫ్లో పెట్టుకునే వాళ్ళ కోసం అయితే ఈ టిప్ అనమాట. ఇలాగే బ్లౌజు పెట్టికోట్ రెండు పెట్టేసి ఒక లేయర్ కాకుండా ఇక్కడ 2-3 లేయర్లుగా ఇలా తీసుకొని ఈ దీంట్లోకి ఫోల్డ్ చేసి పెట్టుకున్నారు అని అంటే మీకు చక్కగా ఉండిపోతాయి. పైనుంచి కింద పడినా కూడా ఆ ఫోల్డింగ్ అయితే పోదనమాట, మీకు నీట్గా ఉంటాయి. ఇలాగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలకైతే జర్కిన్స్, స్వెటర్స్ ఇలాంటివి రకరకాలుగా ఉంటాయి. వాళ్ళు ఏదైనా వాన పడ్డప్పుడు చలి పెట్టినప్పుడు యూజ్ చేస్తారు, మళ్ళీ తీసి పక్కన పడేస్తారు. బయట పెడితే దుమ్ము పడుతూ ఉంటాయి, వీటిని ఉతికితే మళ్ళీ తొందరగా ఆరవు. వీటిని షెల్ఫ్లో పెట్టాలన్నా కూడా పెద్ద చాలా స్పేస్ తీసుకుంటాయి. అలా కాకుండా మీకు తక్కువ స్పేస్లో నీట్గా మళ్ళీ మళ్ళీ వాష్ చేయకుండా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవాలి, స్పేస్ సేవింగ్ అవ్వాలంటే కనుక ఇప్పుడు చూపిస్తున్న ఈ ఫోల్డింగ్ చేసుకోండి, నీట్గా ఉంటాయి. మీరు ఎప్పుడు కావాలన్నా అప్పుడు మంచిగా నీట్గా వేసుకోవాలంటే కొంచెం పౌడర్ వేసి పెట్టుకోండి, ఎప్పుడు మంచి స్మెల్తో ఉంటాయి. ఇంకా డస్ట్ పడకుండా బయట కబోర్డ్స్ లేని వాళ్ళకైతే ఏదైనా పాతది పిల్లో కవర్ ఉంటే కనుక దాంట్లో వేసి పెట్టండి, డస్ట్ కూడా పడకుండా ఉంటుంది. దీన్ని అప్పుడప్పుడు మనం పిల్లోలాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి పాత బ్రష్లు ఉంటాయి కదా, అంటే మనం దాదాపు కొద్ది రోజులు వాడగానే తీసి పడేస్తూ ఉంటాము. వాటితో అయితే మళ్ళీ ఏదైనా ఒకటి రెండు cleaning కోసం పక్కకు పెట్టుకుంటాం, కానీ అన్నీ అయితే యూజ్ చేయం కదా. సో ఇప్పుడైతే నేను మీ దగ్గర ఎన్ని టూత్ బ్రష్లు ఉంటాయో అన్నిటితో మంచిగా యూజ్ చేసుకునే ఒక టిప్ అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. సో ఇక్కడైతే మీరు బ్రషెస్ని పైన సిజర్తో కట్ చేసినా పర్వాలేదు, లేదంటే ఇలాగా కాల్చి తీసుకున్నా పర్వాలేదు. పైన ఉండేటివన్నీ కూడా నీట్గా ఇలాగా రిమూవ్ చేసేయాలన్నమాట. మనము కొంచెం హీట్ చేసి ఇలా చాక్తో అన్నామంటే అదంతా కూడా రాలిపోయినట్టుగా వస్తుంది. తర్వాత చూడండి ఇక్కడ ఈ విధంగా అవ్వాలి. సో ఇక్కడ మీకు ఎన్ని బ్రష్లు కావాలంటే, అంటే మీరు ఎన్ని చేసుకోవాలనుకుంటే అన్ని చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 5 తీసుకుంటున్నాను. వీటినైతే మధ్యలోకి ఇలాగా హోల్ పెట్టేస్తున్నాను అనమాట. రెండు వైపులా కూడా ఇలాగా హోల్ పెట్టేస్తూ ఉన్నాను. చూడండి కొంచెం దానిని హీట్ చేసి తీసుకున్నామంటే ఈజీగా పడిపోతుంది. ఇక్కడ బ్రష్లు అయితే ఇలా రెడీ చేసుకున్న తర్వాత హోల్ పెట్టిన ప్లేస్లో ప్లాస్టిక్ కాబట్టి మెల్ట్ అయ్యి కొంచెం బయటకు వచ్చినట్టుగా గరుకుగా ఉంటుంది. దాన్ని అయితే తీసేసుకోవాలి. చాక్తో అన్నారంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను తీసుకుంటున్న ఈ దారం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం గట్టిగా లాగినా మన చేయి కట్ అవుతుంది కానీ అదైతే తెగదనమాట. అలాంటి దారాన్ని నేను 2 మడతలుగా తీసుకుని ఇలాగ ఒక సైడ్ ముడేసుకున్నాను. ఇంకా రెండో వైపు నుంచి ఇలాగా వేసేసుకొని తర్వాత దీన్ని ఇక్కడ స్ట్రాంగ్గా ఒక 2 ముడులు వేసేసుకోవాలన్నమాట ఊడిపోకుండా. ఇంకా ఆ తర్వాత మనము కొంచెం స్టెప్ బై స్టెప్ స్టెప్ by స్టెప్గా అంటే కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుంటూ మనకి ఎంత గ్యాప్ కావాలనో చూసుకొని ఇలాగా దాంట్లో నుంచి ఫస్ట్ ఒకసారి తీసి మళ్ళీ ఒకసారి తీసామంటే ముడి వేసుకునే పని లేకుండా ఈజీగా ఆగుతుంది అనమాట. ఆడ లేదు మాకు ముడే వేసుకుంటామంటే మీరు మళ్ళీ కూడా ఇలా దూర్చిన తర్వాత మరొకసారి ఒక ముడి వేసారంటే ఇంకా గట్టిగా ఆగిపోతుంది. నేనైతే ముడేం వేయలేదు. చూడండి ఇలాగా అన్నీ కూడా ఎన్ని బ్రష్లు తీసుకున్నాం అన్ని వేసిన తర్వాత లాస్ట్ బ్రష్కి మరొకసారి ముడేయాలన్నమాట. తర్వాత అదే దారాన్ని ఇంకొక వైపు నుంచి కూడా ఈ పక్క నుండి కూడా తీసుకుంటున్నాను. నేనైతే చాలా పెద్దగా పొడవుగా సరిపోయేలాగా ముందే తీసుకున్నాను కాబట్టి మధ్యలో కట్ చేయాల్సిన అవసరమో లేకపోతే ఇంకొక పీస్ జాయిన్ చేయాల్సిన అవసరం రాలేదు. చూడండి లాస్ట్గా ఫైనల్గా అయితే లుక్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. అంటే రెండు వైపులా దారం వస్తుంది. ఇలా స్టెప్ బై స్టెప్ నిచ్చెన ఉంటుంది కదా, మనకు ల్యాడర్ ఉంటుంది కదా, ఆ షేప్లో బ్రషెస్ని అయితే నేను ఇక్కడ హ్యాంగ్ చేసుకునే విధంగా పెట్టుకున్నాను. ఇక్కడ చీరలు అయితే మనకు తక్కువ స్పేస్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇది బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా అనమాట. మనకి ఐరన్ ఫోల్డింగ్స్ పోకుండా చిన్న మడతలతో అవసరం లేకుండా ఇక్కడ పొడవు పొడవుగా పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా దీని నుంచి తీసుకోవచ్చు, ఈజీగా మనం దీని నుంచి పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. కబోర్డ్లో కానీ లేదంటే బయట కానీ ఎక్కడైనా సరే మనం చక్కగా ఇలాగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఎక్కువ ఫోల్డింగ్స్ అవసరం లేకుండానే నీట్గా ఉండిపోతాయి అన్నమాట. ఎక్కువ ముడతలు కూడా అవ్వవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే దాదాపు అప్పుడొకటి అప్పుడొకటి మన ఇంట్లోకి వస్తూ ఉంటాయి, కానీ మనం పడేస్తూ ఉంటాము. సో వీటితో కూడా చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. మనమైతే రెగ్యులర్గా బియ్యం కడిగే వాటరు, పప్పు కడిగిన నీళ్ళు, కిచెన్లో వచ్చే వేస్ట్ తొక్కలు, ఉల్లిపాయ, వెల్లిపాయ ఇలాంటి తొక్కలన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా ఇది చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అన్నీ కూడా పడతాయి అనమాట. డైలీ మనం వంట చేసుకునే వేస్ట్ అంతా కూడా ఈ డబ్బాలకు పెట్టేసుకోవచ్చు. ఇలాగ కొద్దిసేపు ఉన్న తర్వాత మీ పనంతా అయిపోయిన kitchen క్లీన్ చేసుకునే టైంలో దీన్ని తీసుకొని వెళ్ళి చెట్లలో వేసుకున్నారంటే చెట్లకు మంచి ఎరువు అవుతుంది, మీకు ఇంట్లో నీట్గా ఉంటుంది అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఇంతకుముందు వీడియోలో కట్ చేసి చూపెట్టాను. ఈ బుట్ట అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా ఎక్కువ స్పేసియస్గా ఉంది. దేవుడి దగ్గర పూలు తెచ్చుకునేదానికైనా, వేస్ట్ పూలు తీసి పెట్టుకునేదానికైనా, అందుకోసం మరొకసారి చూపెట్టాను. ఆ తర్వాత ఈ పైన పార్ట్ ఉంటుంది కదా, సో ఈ పైన పార్ట్ని అయితే కట్ చేసేసుకున్నాను. మొత్తం ఈ bottle అంతా కూడా మొత్తం టోటల్గా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అనేది చాలా బాగా ఉంటుంది కాబట్టి మనము రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి చూడండి, ఇలాగ పైన హ్యాండిల్ పార్ట్ ఉంటుంది కదా, సో ఈ హ్యాండిల్ పార్ట్ని కూడా ఇలాగ కట్ చేసేసుకోవాలి. దీన్ని కొంచెం నీట్గా చేసుకోవాలన్నమాట. అంటే ఎగ్గులుగా దగ్గులుగా లేకుండా ఇలాగ కొద్దిగా షేప్ వచ్చేలాగా చూసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనమైతే కిచెన్లో రెండు స్క్రబ్బర్లు వాడతాం కదా, ఒకటి ఇలా గ్రీన్ కలర్లో ఉండేది, ఇంకొకటి స్టీల్ది, రెండింటిని వాడతాం కదా. అటొకటి ఇటొకటి పెట్టుకున్నామంటే మనం ఏదైనా క్లీన్ చేసుకునే టైంలో, టైల్స్ కడిగే టైంలో, వాష్ బేసిన్ కానీ సింక్ కానీ క్లీన్ చేసుకునే టైంలో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ ఉంటుంది కదా, సో ఈ పార్ట్ కూడా మనకి రకరకాలుగా యూజ్ అవుతుంది. నేనైతే దీనిని దేవుడి దగ్గర ఏదైనా చెత్త ఊడ్చుకునేదానికి, దేవుడి దగ్గర పువ్వులు ఇలాంటివి అగరబత్తులు పొడులు పడి ఉంటుంది కదా, సో దాన్ని ఊడ్చుకునేదానికి చాలా బాగా యూజ్ అవుతుందని ఇలా చేశాను. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో అన్నీ కూడా. ఇది ఎలాగా దేవుడి గదిలో పెట్టుకున్నామంటే మనం బయట యూజ్ చేసే వాటితో పని లేకుండా లోపలనే పెట్టుకోవచ్చు అనమాట. చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది వాటర్ bottle ఒకటి తీసేసుకొని ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది మల్టీపర్పస్ ఆర్గనైజర్గా పనిచేస్తుంది అనమాట. దీంతో నేను చాలా ideas చేసి చూపెట్టాను. మన ఛానల్లో చాలా reuses videos, bottle craft ideas చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇలాగా దీన్ని అయితే ఈవెన్గా రెండు వైపులా కట్ చేసుకోవాలన్నమాట. పిల్లలకి మనము నాప్కిన్, స్పూను పెట్టిస్తాం లంచ్ బాక్స్ పెట్టినప్పుడు. అలాంటప్పుడు వాళ్ళు అక్కడ ఇక్కడ పడేసుకుని దుమ్ము పట్టకుండా నీట్గా పెట్టుకోవాలంటే ఇలాగా దీంట్లో పెట్టి పెట్టించేశారంటే వాళ్ళు నీట్గా తీసుకెళ్తారు, తినేసి మళ్ళీ సేఫ్గా దాంట్లోనే పెట్టి తీసుకొని వస్తూ ఉంటారు, పడిపోకుండా కూడా ఉంటా ఉంటాయి. ఇంకా అంతేకాకుండా మనం ఎక్కడికైనా ట్రావెలింగ్ చేస్తూ ఉన్నప్పుడు బ్రష్లు, ఫేస్ వాష్లు, పేస్టు ఇలాంటి రకరకాల ఐటమ్స్ అన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవన్నీ అక్కడొకటి అక్కడొకటి పడిపోకుండా అన్నీ ఒకే దగ్గర చక్కగా ఇలాగ పెట్టుకొని తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇళ్ళలో అయితే అంటే దాదాపుగా స్కార్ఫ్లు, చున్నీలు ఏవైనా కొద్ది రోజులు వాడిన తర్వాత పాతగా అయితే మళ్ళీ మళ్ళీ యూజ్ చేయడానికి ఇష్టపడము. కానీ అవి చూడడానికి డిజైన్ బాగుంది అనేసి అట్లనే పెట్టుకొని ఇంకా ఒక ఎక్కువగా బట్టలన్నీ అయిపోయేలాగా చేసుకుంటూ ఉంటాము. రకరకాలుగా వీటిని యూజ్ చేసుకున్నామంటే మళ్ళీ పాతగా అయిపోతే పడేసుకుంటూ ఉండొచ్చు. ఇంట్లో ఎక్కువ బట్టలు అవ్వకుండా ఇలా పాత పిల్లో కవర్స్ తీసేసి మనమైతే నీట్గా సోఫాల పైన కానీ దివాన్ పైన కానీ ఎక్కువ ఎక్కువ చిన్న పిల్లోస్ ఉంటాయి కదా, వాటికి ఇలాగ చక్కగా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బయట కాంపౌండ్కి వేసే తాళం అయితే ఇలాంటివి పెడతా ఉంటాం ఎక్కువ. ఇవేంటంటే వానకి తడవడం, ఎండకి ఎండడం వల్ల బాగా రస్ట్ వచ్చేస్తూ ఉంటాయి, గట్టిగా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలామంది కొబ్బరి నూనె వేస్తూ ఉంటారు. కొబ్బరి నూనె వేస్తే అప్పటికప్పుడు పనిచేస్తుంది, కానీ మళ్ళీ తొందరగా మళ్ళీ ప్రాబ్లం రిపీట్ అవుతుంది అనమాట. ఇలా వ్యాజ్లైన్ కానీ గ్రీజ్ కానీ, గ్రీజ్ ఉండే వాళ్ళైతే గ్రీజ్ పెట్టేసుకోండి, లేని వాళ్ళు ఇలా వ్యాజ్లైన్ పెట్టేసుకోండి. ఇదేంటంటే చాలా మందంగా ఉంటుంది కాబట్టి ఒక లేయర్ లాగా పట్టేసుకొని ఉంటుంది అనమాట. ఎక్కువ రోజులు ఉంటుంది, ఎన్ని వానలు పడినా కూడా మళ్ళీ దీనికి అనేది ఆ వ్యాజ్లైన్ అలాగే పట్టేసుకొని ఉంటుంది కాబట్టి ఒక్కసారి పెడితే సరిపోతుంది, ఇంకా ప్రాబ్లం అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు మీరే ఎంత స్మూత్గా పోతుంది చూడండి. ఇలాగా ఇలా ట్రై చేసి చూడండి ఈసారి. ఇంకా ఇలాంటి పిల్లలు తినేటివి అయితే టిక్ టాక్లు ఇలాంటి మెంట్లు ఉంటాయి కదా, సో వీటికైతే మంచి చక్కగా డబ్బా వస్తూ ఉంటాయి. సో మనము స్టిక్కర్స్ తెచ్చుకున్నప్పుడు మనకి ఇలాంటి డబ్బాలు ఇస్తారు, కానీ అవి ఎక్కువ పట్టుకొని ఉండవు అనమాట. ఊరికే పగిలిపోవడము, పడిపోయి స్టిక్కర్స్ అన్నీ కింద పడిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎటైనా ట్రావెలింగ్ తీసుకెళ్ళాలంటే చాలా కష్టము. అలాంటప్పుడు ఇలాంటి దాంట్లో వేసుకొని మనం తీసుకెళ్ళామనంటే మనకి చక్కగా యూజ్ అవుతుంది. ఎక్కడ కింద పడిపోకుండా ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వస్తూ ఉంటాయి, నీట్గా ఉంటుంది. ఇంట్లో వాడుకునే కర్పూరం ఉంటుంది కదా, దేవుడికి హారతి ఇచ్చే కర్పూరము, ఇవైతే కొద్ది రోజులకి మొత్తం సన్నగా అయిపోతూ ఉంటాయి బిళ్ళలు. మనం స్టార్టింగ్ తెచ్చుకున్నప్పుడు పెద్ద బిళ్ళలుగా తెచ్చుకుంటాం కదా, రాను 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 వాటి సైజ్ అయితే తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అంటే అవి కొంచెం కొంచెంగా మెల్ట్ అవుతూ ఉంటాయి అనమాట. అలా మెల్ట్ అవ్వకుండా గాలి తగలకుండా మంచిగా ఉండాలి అంటే కనుక వాటిలో కొంచెం బియ్యం వేసి పెట్టుకోండి. ఇవైతే మనకి కర్పూరం బిళ్ళలకి మెల్ట్ అవ్వకుండా కరిగిపోకుండా ఉంటాయి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి కూడా. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలవి టీ షర్ట్స్ ఇవి ఏవైనా ఉంటే మడత పెట్టాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా నార్మల్గా మడతలు పెట్టేస్తే ముడతలు వచ్చేస్తాయి అన్నమాట. అలా ముడతలు లేకుండా నీట్గా ఉండాలి, ఈజీ ఫోల్డింగ్స్ అయిపోవాలంటే ఇలా చక్కగా ట్రై చేయండి. చాలా సింపుల్గా రెండే రెండు మడతలతో టీ షర్ట్ ఫోల్డ్ అయిపోయింది కదా. ఇంకా అలా కాకుండా మనం ఎక్కడికైనా లగేజ్ బ్యాగ్ సర్దుకోవాలన్నా కూడా, లేదంటే ఇంట్లో షెల్ఫ్లో పెట్టుకున్నప్పుడు ఎక్కువగా ఫోల్డింగ్స్ పోకుండా నీట్గా పిల్లలు ఎట్లా తీసినా కూడా పోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఫోల్డింగ్స్ పోకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి, మాటి మాటికి సర్దుకోవాల్సిన అవసరం రాకుండా ఉంటుందన్నమాట. ఇలాగ ఫోల్డ్ చేసి పెట్టుకున్నారనంటే మనకి లగేజ్ ప్యాక్ చేసుకున్నప్పుడు కూడా తక్కువ స్పేస్ సరిపోతుంది అనమాట, ఎక్కువ ఎక్కువ కాకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ ఉంటే మనం cleaning పర్పస్లో చాలా బాగా యూజ్ చేసేసుకోవచ్చు. మన దగ్గర ఎటువంటి స్ప్రే bottle లేకున్నా కూడా దీంట్లోకి షాంపూ వాటర్ కానీ ఏదైనా లిక్విడ్ వేసేసుకొని పైన చిన్న హోల్స్ పెట్టుకున్నామంటే మనం క్లీన్ చేసుకునే టైంలో దీనినైతే ఇలా స్ప్రే bottle లాగా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. చాలా రకాలుగా మనకి పనికొస్తుంది. వాష్రూమ్లో అయినా కూడా ఇలా కిచెన్లో అయినా కూడా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇలాగ మిడిల్లో కట్ చేసుకున్న bottle ఉంది కదా, సో దాన్ని అయితే ఇలా మనము కప్స్ ఆర్గనైజ్ చేసుకునే దానికి కూడా పెట్టుకోవచ్చు. కప్స్ పగిలిపోకుండా నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది పెద్ద బాటిల్ని అయితే ఒకటి తీసుకున్నాను. దీనినైతే ఇది మనకి చిన్న చిన్న ప్లేట్స్ ఆర్గనైజ్ చేసుకునేదానికి చక్కగా యూజ్ అవుతుంది. ఇలాగా నేనైతే ముందు డ్రా చేశాను, ఆ డ్రా అనేది సరిగా కనబడడం లేదు, కానీ ఇక్కడ నేను కట్ చేస్తాను చూడండి. బాటిల్ని అయితే ఇలాగా ఒక పీస్ లాగా మిడిల్లోకి తీసేసాను. తర్వాత ఇలా ఉన్నదాన్ని నేనైతే ఇలాగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా హోల్స్ లాగా పెట్టేశాను అనమాట. దానిలో ఇలాగా స్టిక్స్ ఉంటే దానిని నేను గమ్తో అంటించేసాను. కింద ఒక రెండు మూతలు పెట్టి అంటించేసాను. ఇలాంటి చిన్న చిన్న ప్లేట్స్కి అయితే మనము ఎక్కడ ఆర్గనైజ్ చేసుకోలేము కదా, ఇలా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి వాటర్ బాటిల్ని అయితే ఒకటి తీసేసుకుంటే ఇది మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. మనకి కిచెన్లో చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. స్పూన్స్, ఫోర్కులు ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా మనం నీట్గా పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా మనము ఇంట్లో ఇక్కడ లక్ష్మణ రేఖలు వాడుతూ ఉంటాం కదా, సో ఇవైతే చీమలు ఎక్కడ పడితే అక్కడ వస్తూ ఉంటాయి కాబట్టి మనకి ఎప్పుడు ఇంట్లో ఉండాలి. ఇలాంటివి కూడా పెట్టుకున్నా కూడా మనకి ఇక్కడ వెతుక్కునే పని లేకుండా, చేతంతా గలీజ్ అయ్యే పని లేకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఇలాంటి bottle ని ఒకటి కట్ చేసుకున్నామంటే మన kitchen లో స్క్రబ్బర్స్ పెట్టుకునేదానికి, లేదంటే ఏవైనా తొక్కలు వేసుకునేదానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ మనము ఇలాగ కట్ చేస్తే కింద వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది. హ్యాంగ్ చేసుకునేదానికి పైన కట్ చేసాం కదా, ఇవి ఇలాగా యూజ్ అవుతాయి అన్నమాట. దీంట్లో మనము స్క్రబ్బర్స్ పెట్టుకోవచ్చు, ఇంకా రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఊరగాయ bottle ఉంటాయి కదా, ఊరగాయలు సీసాలు ఏవైనా ఉంటాయి కదా, దాంట్లో మనం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు గరిట పెడతాం కదా, ఆ గరిట అనేది కొంచెం ఇలా హీట్ చేసి తీసుకోవాలి. అప్పుడు ఊరగాయ పాడైపోకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ 1,00,000 సబ్స్క్రైబర్కి 1 lakh సబ్స్క్రైబర్కి దగ్గరలో ఉంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ పెట్టండి. ఓకే అండి, thank you for watching.